కలెక్టర్స్కి యాక్సెస్ ఇస్తే వాళ్ళ జిల్లాకు సంబంధించి ఓవరాల్గా స్టేట్ కూడా ఇస్తే they will go through that, they will correct. Data పైన every collector has to work it out, then only competitive spirit వస్తుంది. Where there is a problem they will analyse, they will correct themselves. And head of departments కూడా, కన్సర్న్ డిపార్ట్మెంట్ మినిస్టర్కి కూడా ఆయన డేటా ఆయనకి ఇస్తే data has to be used, then only outcomes will improve. Sensitize చేసి అందరికి ఇవ్వాలి.
Yes sir. Sir, Anakapalli sir. Anakapalli
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇరవై ఆరు సర్వీస్, ఇరవై ఆరు ఇరవై నాలుగు
for now twenty one sir. Another eighteen we are adding sir.
Eighteen
Eighteen we are adding sir now.
మొత్తం ఎన్ని వస్తున్నాయి?
So thirty nine sir.
Thirty nine services. Nearly questions ఎన్ని వస్తున్నాయి?
Fifty వస్తున్నాయి sir.
Around fifty questions. ఓ దాంట్లో రెండు మూడు క్వశ్చన్స్ ఉంటాయి. మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఎవ్రీ ఫంక్షనరీ ఈ డేటా వల్ల యూనిట్ అండ్ ఫంక్షనరీ. ఇప్పుడు యూనిట్ వచ్చే పంచాయతీ గ్రామ సచివాలయం as a unit for pensions distribution. అక్కడికి వచ్చినప్పుడు అందులో ఎవ్రీ అరవై డెబ్బై పెన్షన్లకు ఒకరు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అరవై డెబ్బై మందికి ఎవరు చేశారు అది కూడా ఉంటుంది. ఆ క్వశ్చన్లో మీరు అనలైజ్ చేసి చూపించగలిగితే they will have an idea. ఆ క్వశ్చన్ అడిగినప్పుడు ఆ ఫంక్షనరీ యొక్క ప్రవర్తన ఎక్కడ డెలివర్ చేశాడో టెక్నాలజీ ఆడిట్ చేస్తున్నాం. ఏ టైం ఏ స్పాట్ ఎక్కడ డెలివర్ చేశాడు, ఇంటి దగ్గర చేశాడా, లేకపోతే వర్క్ ప్లేస్లో చేశాడా, లేకపోతే హాస్పిటల్లో చేశారా, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ హాస్టల్లో ఉంటే అక్కడ చేశారా, మొత్తం వస్తుంది. నెంబర్ టూ, వాళ్ళు మా ఇచ్చినప్పుడు దురుసుగా ప్రవర్తించారా, బిహేవియర్ బాగుందా. మూడోది డబ్బులు ఏమైనా అడిగారా. ఈ మూడు తీసుకున్నప్పుడు మీకు క్లారిటీ వచ్చేస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ ఫంక్షన్ పైన వస్తుంది, యూనిట్ పైన వస్తుంది. రెండూ బాగున్నాయి. ఒక అతను దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. ఆ దురుసుగా ప్రవర్తించే దానివల్ల, చులకనగా చూసే దానివల్ల గుడ్ will రావడం లేదు. This where we have to bring some behavioural change. Like that ఈ డేటా యొక్క బ్యూటీ మీరు చూస్తే రాబోయే రోజుల్లో everything is available with you.
Now how we are going to plan it for better governance. Governance అంటే జిఎస్టిపి ఒకటే కాదు, రెవెన్యూ ఒకటే కాదు, ప్రజల satisfaction is very very important. ఆ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వస్తే sustainability of governance and what all you are doing, దానికి ప్రజల సపోర్ట్ కూడా వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి అందరం. ఇప్పుడు ఇక్కడ ప్రొక్యూర్మెంట్ ఉంది, paddy we are doing within twenty four hours. డబ్బులు ఇచ్చేస్తున్నాం. ఇచ్చేసిన తర్వాత గుడ్ will రావాలి కదా. అప్పు తీసుకొచ్చి అవస్థపడి చాలా ఇది చేసి గోను సంచులు ఎట్టున్నాయి అన్నీ కూడా చేసి పెడుతున్నాం. That is where I wanted to build proper. నేను అందుకే చెప్పాను, పబ్లిక్ పాజిటివ్, పబ్లిక్ సాటిస్ఫాక్షన్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ డేటా అంతా మీరు చూసుకుంటే మీకు ఏమైనా డౌట్స్ అడగండి. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ ఉంది, I'm reviewing continuously. Staff behaviour is very good. Then bus safety కూడా people are very happy. At the same time bus స్టేషన్లో ఉండే ఫెసిలిటీస్, అవుట్ సోర్సింగ్ చేసిన ఫెసిలిటీస్ సరిగా లేవు. లేవు అంటే ఆ డేటాలో లోపం ఉందా, లేదంటే అసలు లేవా? ఇంతవరకు ఎప్పుడన్నా కలెక్టర్స్ అలాంటిది ఐడెంటిఫై చేసి, మంత్రులు ఐడెంటిఫై చేసి మీరు ఇన్స్పెక్ట్ చేస్తే you will get first hand information. Best and worst రెండు ఇన్స్పెక్ట్ చేశారనుకోండి మీరు, then everybody will be controlled. That type of responsive governance I want to bring anywhere. రేపు రాబోయే రోజులు నేను మీ మీ జిల్లాకు వచ్చినప్పుడు నేను సర్ప్రైజ్ వస్తాను. ఈ పీజీఆర్ఎస్ కూడా చూస్తాను, ఒకటి తీసుకొని అది చెకప్. ఇప్పుడు ఇది కాలా, నేను ఫోన్లు చేసుకుంటా, నేను అక్కడికి వస్తాను. అవసరమైతే కాన్ఫిడెన్షియల్గా రహస్యంగా అతను వస్తాడు, మీ దగ్గరికి తీసుకొస్తా. అతను ఎక్కడ ఎక్కడ మన అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుంది, నైంటీ పర్సెంట్ బాగా చేసి ఒక ఐదు పర్సెంట్ చేయకపోయినా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కరెక్ట్ చేద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన క్రిటిక్స్ కోసం గవర్నమెంట్లో నేను పరిపాలన చేయడం లేదు. నేను పరిపాలన చేసే జవాబుదారితనంతో, ప్రజలకు జవాబుదారితనం, not opposition, not for critics, not for anybody. ఇది మీకు ఆ డేటా అంతా మీరు చూస్తే మీరు ఏదైనా డౌట్స్ అడగండి. ఇప్పుడు చూడండి, దీంట్లో Anna Canteen eighty one point eight one state. ఇక్కడ డిఫరెన్స్ ఇక్కడ వచ్చే కొందికి డిస్ట్రిక్ట్ that is September ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు, డిసెంబర్ ఇరవై ఐదున last year twenty five.
Yes sir, December twenty twenty five sir. First one sir, December twenty four to August sir, last collector conference.
నెక్స్ట్ది
Next September నుంచి డిసెంబర్ ఇప్పుడు వరకు సార్, ప్రెసెంట్
డిసెంబర్ ప్రజెంట్ వరకు అప్డేట్
ప్రెసెంట్ వరకు.
త్రీ మంత్స్ సార్ అది.
త్రీ మంత్స్, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు త్రీ మంత్స్. ఓకే, ఇప్పుడు మీరు అక్కడ చూసినప్పుడు స్టేట్లో ఎనభై ఒకటి పాయింట్ ఒకటి ఉంది, డిస్ట్రిక్ట్ వచ్చి డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఉంది, ప్రీవియస్లీ డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు. డిఫరెన్స్ is దగ్గర దగ్గర నాలుగు పర్సెంట్ తగ్గి పాయింట్ ఫోర్ తగ్గింది. మీరు డ్రిల్ డౌన్ చేస్తే అనంతపూర్లో ఎన్ని అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, ఏ అన్నా క్యాంటీన్ బాగాలేదు పబ్లిక్ ఒపీనియన్, అక్కడ మీరు కానీ ఫోకస్ చేస్తే results are bound to come. మిగిలినట్లు కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఏపీఎస్ఆర్టీసీ స్టేట్ స్కోర్ కంటే మీరు బెటర్గా ఉన్నారు, స్టిల్ లాస్ట్ ఇయర్ కంటే తగ్గారు మళ్ళా. That is పెరిగారా తగ్గారా? పెరిగారు,
వీళ్ళు పెరిగారు సార్, టెన్ పర్సెంట్ పెరిగారు సార్.
పెరిగారు, ప్లస్ వచ్చారు, పెరిగింది, అది కూడా పెరిగింది, అది కూడా పాయింట్ ఫోర్ పెరిగారు. ఇక్కడ పది పర్సెంట్ పెరిగారు.
సార్ ఇది Anakapalli sir.
Anakapalli, I'm sorry, not Anantapur, Anakapalli.
Yes sir.
A P S R T bus state కంటే ఎక్కువగా ఉన్నారు, టూ పాయింట్ నైన్, ఈ ఈ క్వార్టర్ కూడా పెరిగారు. క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ స్టేట్ కంటే బెటర్గా ఉన్నారు, టూ పాయింట్ ఎయిట్. దీపం పాయింట్ టూ బెటర్గా ఉన్నారు, six nine point two eight. Energy services five point six పెరిగారు, స్టేట్ కంటే కొద్దిగా తక్కువ ఉన్నారు. ఎఫ్ లైన్ సర్వే, ఈ సర్వేల్లో కూడా మీరు చెప్పాల్సింది నాకు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మనం దాన్ని కూడా వర్కౌట్ చేయాలి. F line survey minus point three, గంజాయి drugs plus four point five nine, state కంటే తక్కువ ఉన్నారు point two. Housing schemes point my five point eight minus, state కంటే తక్కువ ఉన్నారు, లాస్ట్ టైం కంటే ఇప్పుడు తగ్గింది.
N T R Bharosa pension state మీరు only point two difference, last time కంటే ఈసారి తగ్గింది, పెరిగింది, టూ పాయింట్ ఫోర్ పెరిగింది. పంచాయతీరాజ్ సర్వీసెస్ అన్నీ కూడా త్రీ పాయింట్ వన్ పెరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ మైనస్ అయింది ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్. మీ దగ్గర pollution board is very important. అక్కడ కొంచెం ప్రాబ్లం క్లియర్గా ఇది తెలిస్తే మీకు ఏం చేయాలో you will have an idea. Public health systems minus four point six. Stamps and registration department three point five plus. Ration distribution as it is state కంటే బెటర్గా ఉన్నారు, లాస్ట్కి ఇప్పటికి అట్లే ఉన్నారు. R O R survey minus eight point eight, రాష్ట్రం కంటే బెటర్, లాస్ట్ కంటే ఇప్పుడు తగ్గారు వన్ ఇయర్లో. శానిటేషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పాజిటివ్ బాగా వచ్చారు, స్టేట్ కంటే బెటర్గా ఉన్నారు, లాస్ట్ ఇయర్ కంటే ఆగస్టు డిసెంబర్ ఆగస్టు కంటే ఇప్పుడు పెరిగింది. Seeds point two percent minus, state కంటే బెటర్. ఫెర్టిలైజర్ మైనస్, స్టేట్ కంటే మైనస్, లాస్ట్ కంటే minus. This are all the data మీకు వచ్చినప్పుడు మీరు కరెక్ట్ చేసుకోవాలన్నా, మీరు కరెక్ట్గా చేస్తా అంటే కంటెంట్ కమ్యూనికేషన్ చేయాలి. Every collector is are you are having a D P R O in the district. Beauty of systems ఏంటి? ముఖ్యమంత్రికి ఐఎన్ఆర్ ఐఎన్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ స్టేట్లో ఉంది. డిస్ట్రిక్ట్లో మీకు ఒక డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ ఉన్నాడు. దీనికి ఒక బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్ని మనం ఖర్చు పెట్టి మనం చేసే కార్యక్రమాలు కూడా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. That is exactly what we are doing now. Technology వచ్చింది కాబట్టి రియల్ టైంలో టెక్నాలజీ ద్వారా ఆల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. This where I'm sitting every week two hours. కనీసం కలెక్టర్స్ ఒక గంట రెండు గంటలు కూర్చుంటే మీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో మీకే తెలిసిపోతుంది, ఇంక నేను చెప్పక్కర్లేదు. అక్కడి నుంచి మీరు కానీ ఇంప్రూవ్ చేయడం మొదలు.